హాయ్ అండి, భగిని హస్తభోజనం అంటే ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సోదరి సోదరుల ఆప్యాయతను, బంధాలను అద్దం పట్టే ఒక చక్కని సాంప్రదాయం భగిని హస్తభోజనం. భగిని అంటే సోదరి, ఆమె పెట్టే భోజనం కనుక భగిని హస్తభోజనం అంటారు. కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి వెళ్ళిన రెండవ నాడు ఈ వేడుకను జరుపుకుంటారు. సోదరీ సోదర ప్రేమకు అద్దం పట్టే పండుగల్లో రాఖీ పండుగ తర్వాత ఈ పండుగ చెప్పుకోదగినది. ఈనాడు అన్నాదమ్ముళ్ళు తమ అక్కా చెల్లెళ్ళ ఇళ్లకు బహుమానాలు తీసుకువెళ్ళి వారి చేత వంట తిని వారి చేత తిలకం దిద్దించుకుంటారు. రక్షాబంధనంలో అన్నదమ్ములు తమ సోదరికి రక్ష కట్టినందుకు ఆమె యోగక్షేమాలు తాము చూస్తామని, రక్షిస్తామని చెబుతారు. అది రాఖీ సోదరి క్షేమానికి సంబంధించింది. భయ్యా దూజీ అనే పేరుతో ఉత్తర దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగిని హస్తభోజనం సోదరుని క్షేమానికి సంబంధించింది. మన పురాణాల్లో కథ ప్రకారం యమధర్మరాజు సోదరి అయిన యమున ఆమె వివాహం అయ్యే వెళ్ళిపోయాక తన ఇంటికి ఎన్నోసార్లు రమ్మని యమధర్మరాజుని పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. అయితే చివరికి ఒకసారి కార్తీక మాస విధియ రోజున యముడు యమున ఇంటికి వెళ్తాడు. సోదరుడు వచ్చాడని యమున సంతోషంతో పిండి వంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత సోదరీ సోదరులు కలుసుకోవడంతో ఇరువురు సంతోషించారు. ఆ సంతోషంలో యమధర్మరాజు యమునని ఏదైనా వరం కోరుకోమన్నాడు. వాళ్ళు దేవతలు కనుక వారు కోరే వరాలు కూడా జన ప్రయోజనాల కోసమే ఉంటాయి. ఆమె ఈ కార్తీక శుద్ధ విధియ నాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసినందుకు సోదరులకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకు యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషం, అకాల మరణం లేకుండా ఉంటుంది, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది అని వరాలిచ్చాడంట. అందువల్లనే ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. ఒకప్పుడు యముడు తన భటుల్ని కర్తవ్య నిర్వహణలో ఎప్పుడైనా మనసుకి బాధ కలిగించానని అడిగితే ఒక భటుడు భర్త ప్రాణాలు హరించినప్పుడు నవవధువు పడిన వేదన హృదయం విచారదాయకంగా ఉండి తమ మనసు పాడవుతుందని చెబుతాడు. యముడు కూడా బాధపడినా చేయగలిగింది ఏమీ లేదని చెబుతూ ఎవరైనా కార్తీక శుద్ధ విధియనాడు సోదరికి బహుమానాలు ఇచ్చి ఆమె చేతతో తిలకం పెట్టించుకుంటే అపమృత్యువును నివారించవచ్చు అంటారు. దీనికైతే కారణం ఇదండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే please like and subscribe, share.